హాయ్ అండి, welcome back to another video. So నేను మీ Javeed ctr. So చాలా అయితే చాలా thanks first of all అందరికీ నాకు టెన్ కే చేసినందుకు. సో దాని గురించి ఒక వ్లాగ్ అయితే చేశాను. సో ఆ వ్లాగ్ అయితే మీకు త్వరలో వస్తుంది. సో అప్పటి వరకు ఈ వ్లాగ్తో ఎంజాయ్ చేసుకోండి. చాలామంది కమెంట్ చేసినారు, మంచిగా అన్నకి హెల్ప్ చేసినావు, బాగా హెల్ప్ చేసినావు, మాకు కూడా వీసా ఉంటే తీ తీ అని చెప్పేసి చాలామంది అంటున్నారు. సో మీ అందరికీ నేను తర్వాత మాట్లాడతాను, ఒక షార్ట్ వీడియోలో నేను చేస్తాను. అన్నకి వీసా తీసింది నేనే కాబట్టి నా పరిస్థితి ఎలా ఉంది, ఇంకా నేను అన్నతో అప్పుడప్పుడు మాట్లాడుతూ ఉన్నా, నేనంతా కనుక్కోలేదు. సో మాట్లాడుతూ ఉన్నా. సో ఇప్పుడు వచ్చేసి అన్నకి మీ ముందరే లైవ్లో అన్నకి కాల్ చేసి మాట్లాడదామని అనుకుంటున్నా. ఎలా ఉంది పరిస్థితి, కార్ ఇచ్చినారా తోలేదానికి, ఇంకా ఫుడ్ ఎలా ఉంది, మేడం ఎలా ఉంది, మేడం మంచిగా మాట్లాడుతుందా, సో వర్క్ ఎక్కువ ఉందా, అదంతా తెలుసుకుందామని అనుకుంటున్నా. చెమటలు పట్టేస్తున్నాయి, ఫుల్ వేడి, ఏసీ వేస్తే సౌండ్ వస్తుంది అందుకని చెప్పేసి. సో మన దగ్గర మైక్ కూడా లేదు, మైక్ చూసినారు కదా ఆ రోజు ఇరిగిపోయింది. అప్పటి నుంచి మనకి మైక్ లేకుండా సో ఇలా చేయాల్సి వస్తూ ఉంది. నో ప్రాబ్లం, అన్నీ మన మంచి కోసమే. ఏది ఏదైనా చెడు జరిగితే మనకు పెద్దది మంచి మంచి జరుగుతుందని చెప్పేసి నా నమ్మకం అన్నమాట. డీటెయిల్గా అన్న దగ్గర కనుక్కుందాం. ఐమోలో ఇక్కడ వచ్చేసి వాట్సాప్ అంటే తిరగదు, ఐమోలోనే కాల్ చేయాలి. సో చూడండి ఏముంది ఇక్కడ, వెంకీ అన్న. Let's call.
हाँ जावेद भाई, क्या हाल है?
హాయ్ నా, ఎలా ఉన్నావునా?
బాగున్నా బా.
ఏంనా ఏమి డల్లో ఉన్నావు, ఏం కథ, తిన్నావా లేదా మధ్యాహ్నం?
ఏ, తిని పనుకున్నా.
ఏం లేదునా, నేను వ్లాగ్ చేస్తున్నా.
ఆ,
అదే వీసా తీసినావు కదా, అది నేను తీసినా కదా వీసా, నీకు ఆడ ఎట్లుంది ఏంది అనేది నీకు కనుక్కొని మన సబ్స్క్రైబర్లు కూడా తెలిపిద్దామని చెప్పేసి, ఆడ ఎట్లుంది పరిస్థితి, ఫుడ్ ఎట్లుంది.
ఆ.
సో అన్నదైతే నెట్ కట్ నెట్ రావడం లేదేమో, మళ్ళీ చేస్తున్నాడు. హలో, ఏదో your your friend is offline అని వచ్చిందా?
ఏం కట్ అయిపోయిందా? ఏమబ్బా, బాగానే ఉన్నా జావేద్, ఇప్పుడే తిన్నా, తిని పనుకున్నా.
అదే మన వాళ్ళు వచ్చేసి తీసినావు కదా, ఆడ ఎట్లుంది పరిస్థితి అదంతా అడుగుదామని చెప్పేసి ఏదో మన వాళ్ళకి అట్లా చూపిద్దాము, నిన్ను ఆడ ఎట్లుంది పరిస్థితి నువ్వు చ నీ మాటల్లోనే చెప్తావని చెప్పేసి నీకు కాల్ చేసిన.
ప్రస్తుతానికైతే చాలా బాగున్నది. రూమ్ గేమ్ కూడా బ్రహ్మాండంగా ఉన్నది. ఆ, అన్నం కూడా బాగానే ఇస్తున్నారు, పర్లే. గిరిగిరి ఏం లేవు, పర్లే. మేడం కూడా మంచిదే, ఏం ఇబ్బంది లేదు ప్రజెంట్ అయితే. ఇంకా పోను పోను చూడాలా పరిస్థితి. ఏ విషయం తిన్నారా?
ఇంకా కార్లు ఎన్ని ఉన్నాయినా, కార్లు ఎన్ని కార్లు ఎన్ని ఉన్నాయి?
రెండు కార్లు ఉన్నాయి. నాకైతే ఒక కార్ ఇచ్చింది, ఇంకా ఆమె కార్ ఆమె తోలుకుంటుంది. నాకైతే ఐర్లాండ్లో ఏదో అది అది ఇచ్చింది.
ఆ,
రోజు కడగాల్సిన అవసరం లే, రెండు రోజులకు ఒకసారి కడుగుతున్నా. ఇప్పుడు వచ్చి నాలుగు రోజులు అయింది కదా, నాలుగు రోజులకి రెండు రోజులకు ఒకసారి కడుగుతున్నా.
ఉమ్. ఇంకా ఫుడ్ అంతా ఎట్లుందినా?
ఫుడ్ అయితే పిలిపినాం కాబట్టి ఇంకా అడ్జస్ట్ అవ్వాలా. ఇంక నేను తెచ్చుకున్న సామాన్లు ఉన్నాయి, ఇంకా నన్ను కూడా ఇక్కడ చేసుకోమన్నారు. అప్పుడప్పుడు నేను కూడా చేసుకుంటున్నా.
ఆ, ఉమ్,
నాకు కూడా కొన్ని సామాన్లు ఇచ్చినారు, ఆ సామాన్లు కూడా అప్పుడప్పుడు చేసుకుంటాను. పొద్దున పూట టిఫిన్ అయితే నేనే చేసుకుంటున్నా ప్రజెంట్ అయితే.
ఆ,
మధ్యాహ్నం అన్నము, నైట్ అన్నము వాళ్ళే ఇస్తున్నారు. నైట్ కూడా ఒక్కోసారి చపాతీ కుబూసో తినేసి అడ్జస్ట్ అవుతున్నా. ఇంక వచ్చినాం కాబట్టి తప్పదు.
ఉమ్. కారు ఏమైనా ఇచ్చినారా నా తోలేదానికి?
ఉమ్.
కార్ కార్ ఇచ్చినారా తోలేదానికి? కాల్ కార్ తోలుతున్నావా లేదా?
ఆ, ఇచ్చారు ఇచ్చారు ఫస్ట్ రోజు నుంచే ఇచ్చారు. చెప్పినా కదా, ఒక వీడియో కూడా పెట్టినాను. ఫస్ట్ రోజు వచ్చిన రోజే బీఆర్ చేతిలో పెట్టినా.
ఆ, ఆ.
ఉమ్, కార్ అయితే ఏం ఇబ్బందిలే, డ్రైవింగ్ తప్ప ఇంక వేరే పని ఏం చెప్పడం లే.
ఎట్లుంది సౌదీ ర- స- సౌదీ రో- రోడ్లు సౌదీ రోడ్లు అంతా ఎట్లుంది?
పర్వాలే చాలా, కాకపోతే రూల్స్ ఎక్కువ, భయంకరమైన రూల్స్, చాలా రూల్స్ ఉన్నాయి.
ఆ,
కెమెరాలు అంట, ఏందో స్పీడ్ లిమిట్ అంట, లైన్లు క్రాస్ చేయకూడదంట.
ఉమ్,
అబ్బా ఏం స్వామి, చాలా రూల్స్. అంటే మేడం అన్ని చెప్తాంది, సెల్లు పట్టుకోకూడదు, కెమెరాలు జాగ్రత్తగా పో.
ఆ,
మేడం కూడా అన్ని బాగా చెప్తుంది, మంచిగా జాగ్రత్తగా ఉండు, ఆ, ముఖాలు ఒకసారి వేస్తారు జాగ్రత్త, సిగ్నల్ కాడ క్రాస్ చేయొద్దు, అవన్నీ కూడా బాగా మేడం అన్ని వివరిస్తుంది.
ఉమ్,
మళ్ళీ ఇంకా రూట్లు కూడా ఆమె చెప్తుంది.
ఉమ్,
ఇంక ప్రజెంట్ మనకు రూట్లు తెలియదు కాబట్టి కొన్ని కొన్ని లొకేషన్ అయితే వేస్తుంది. ఆ లొకేషన్ లో వేరే సైడ్కి పోతుంది, వేరే రూట్ చూపిస్తాయి. కానీ మేడం వచ్చి ఇంకొక అడ్డ దావాలంట, ఈ రూట్ బాగుంటది, ఈ రూట్ పో, ఈ రూట్ పో అని చెప్తా ఉంది. ప్రజెంట్ అయితే దేవుడి దయ వల్ల రూము బాగుంది, ఫుడ్ పర్లే, మేడము పర్లే.
ఉమ్. అంతే మొత్తానికి ఆడ అక్కడ టార్చర్ అంతా ఏంలా.
అది ఇంకా వేరే పని ఏం చెప్పడం లే మనం. ఆ చెట్టు కట్ చేయి, ఆహా, ఏం లేదు. ఆ చెట్లు కట్ చేయి, ఆ కసు దొయ్యి, ఆ బూకులు కడుగు, అట్టని ఏం చెప్పాలా. ఓన్లీ బండి కడగాల, బండి తోలాల.
బండి అంతే.
నా డ్రైవింగ్ పని నాది అంతే, ఇంకా వేరే పని ఏం చెప్పడం లేదు.
అంతే. ఇంకా ఏమన్నా విశేషాలు?
ఇంకా రూమ్ లో రూమ్ లో అన్నీ ఉన్నాయి.
ఆ, ఏమి వాషింగ్ అదే ప్రతి ఒక్కటి ఉంది.
రూమ్ లో మనకి ఒక మంచి
ఏమి నీకు ఏమి ఇబ్బంది లేకుండా హీట్ వాటర్, హాట్ వాటరు మొత్తం అంతా.
ఆ, అన్ని అన్ని ఉన్నాయి మొత్తం ఏ టు జెడ్. ఒక మనిషికి ఏమేమి కావాలో అన్ని పెట్టేసింది.
ఉమ్,
సో నేనైతే నేను వ్లాగ్ చేయాలి దీన్ని రూమ్, అందుకే అది చూపిలా.
ఆ,
మామూలుగా అప్పుడప్పుడు చూపిస్తా ఉన్నా ఇట్లా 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 అని, కానీ మొత్తం క్లారిటీగా జనాలకి అయితే చూపిలా.
అవునవునులే. ఉమ్,
రూమ్ అయితే నేను ఇండియాలో అనుకున్నా రూమ్ బాగుంటే చాలు, ఫుడ్ బాగుంటే చాలు అని. నిజంగా రూమ్ బాగుంది, ఫుడ్ బాగుంది.
ఆ.
ఆ నీకు దగ్గరలో రాలేదని ఒక రవ్వ బాధ అంతే తప్ప నాకైతే బాగుంది.
ఏం చేయాలన్నా, మంచి ఇల్లు దొరికితే చాలు. నువ్వు ఎక్కడున్నా ఆడ నీకు ఇబ్బంది లేకుండా మంచి ఇల్లు దొరికింది కదా.
ఆ,
ఆ, కార్ డ్యూటీ నుంచి డ్యూటీ అంతే, వేరే పనులంతా ఏమి ఉండదు. ఎక్కడున్నా ఏమన్నా దూరం, ఎంత దూరంగా ఉన్నా మనసు దగ్గరగానే ఉంటావు మనకి అంతా.
ఉమ్.
నువ్వు ఎప్పుడు సపోర్ట్ చేస్తావు, నువ్వు నువ్వు ఇలానే ఉండాలా నువ్వు. ఆ, అంటే ఎంత ఎంత స్థాయికి ఎదిగినా కూడా నువ్వు ఆహ్, మనం మనం ఎక్కడి నుంచి వచ్చినాం అనేది గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కరితో ఆహ్, అలానే మంచిగానే మాట్లాడుతూనే ఉండాలా, అలానే ఉండాలా. నీ గురించి తెలుసు అందరికీ. నాకు నేను కూడా చాలా కువైట్లో ఉన్నప్పటి నుంచి చూస్తున్నా నీకే. నిజంగా అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నువ్వు ఏ రోజు నేను ఫోన్ చేసానా, మెసేజ్ చేసానా నువ్వు రిప్లై ఇవ్వకుండా లేదు. ఆహ్, నీ అదే అదంతా బాగా నచ్చింది నీలో. అదే. అదేనా నువ్వు నువ్వు రాక నువ్వు రాకతో ఇంకా నన్ను కూడా బాగా లేపేస్తున్నావు. సో నీ సపోర్ట్ ఎప్పుడు ఇలానే ఉంటుంది, ఇలానే ఉండాలి.
ఉమ్. ఏదో కామెంట్ వచ్చిందంటే ఏంది, ఆ, ఏది నీ గురించి చెప్పలేదని.
ఇంకా మనోళ్ళు ఆ, అదేనా నువ్వు
అది జ- జనాలకి జనాలకి అర్థం కాలే. నేను సస్పెన్స్ సస్పెన్స్ గా వచ్చిన, ఎవరు తీసుకుంది ఎక్కడికి పోతాం అని అతను చెప్పకుండా రావాలని వచ్చిన నేను. నేను ఇప్పుడు ఆ, నీ పేరు చెప్తే ఖచ్చితంగా జనాలు కనుక్కునేస్తారు సౌదీ వినవాని.
ఆ,
సో అందుకే నేను ఎక్కడే కానీ ఏడే కానీ మాట్లాడాలి ఆ మూడు వీడియోలతో. సో నేను ఇప్పుడు అదే పనిగా ఒక వ్లాగ్ కూడా చేసిన, నేను ఎట్- ఎట్లా వచ్చినా, ఎవరు తరపున వచ్చినా, ఎంత ఖర్చు వచ్చింది, ఎందుకు వచ్చినా అనేది ఒక వ్లాగ్ చేసిన. అది దగ్గరలో రిలీజ్ చేస్తా. సో అది జాగ్రత్త పరిస్థితి. ప్రజెంట్ అయితే బాగానే ఉంది. నిన్న ఆ వీడియో చూసిన ఇది ఇది కూడా బాగానే బాగానే చూసి బాగానే చేసిన, బాగుంది. ఆ, చెప్పా నీకు, ఇన్- నేను ఎప్పుడున్నా ఎక్కడున్నా నీకు సపోర్ట్ ఇస్తా ఖచ్చితంగా, నువ్వు గివ్ అప్ చేయొద్దని చెప్పిన.
నేను అదే మాట పైన ఉన్నానా. నేను నేను ఏ రోజైనా వీడియోలో చేయకుండా ఆపేశాను, కానీ నువ్వు వచ్చేసి నేను నేను ఎంత లో ఫీల్ అయిపోయినా కూడా నేను వచ్చేసి నా వ్యూస్ పోవడం లేదు, నా సబ్స్క్రైబర్లు పెరగడం లేదు, నా ప్రతిసారి నీకు మెసేజ్ చేస్తాను ఉంటా.
నాకు ఉమ్,
నువ్వు వచ్చేసి నువ్వు చేసుకుంటా పో, నువ్వు అదంతా ఏం పట్టించుకోకు, చేస్తా పో. నేను ఆ ఊర్లో ఉన్నప్పుడు ఏదో మూడు నెలలు కాల్ అది కావాలని ఆ వేరే ప్రాబ్లమ్స్ వల్ల నేను ఆపేశాను, కానీ నేను గివ్ అప్ మాత్రం ఏం లేదు.
ఉమ్,
కానీ ఆ, ఏదో ఒకటి మంచి జరుగుతుంది మనకు కూడా.
ఉమ్.
సో ఇప్పుడు నువ్వు వచ్చినావు, సో ఈసారి ఏదో ఒకటి సాధించే వెళ్ళాలా.
ఆ,
సో కొంతమంది ఆ, చాలా అంటే మన ఉంటారు కదా హేటర్స్, ఎవరో వద్దు, మన రిలేటివ్స్లోనే ఇంకా చాలామంది ఉన్నారు.
ఉమ్.
సో వాళ్ళకందరికీ ఆ, ఏంది చేసి చూపించాలని చెప్పేసి వాళ్ళని ఇప్పుడు ఏం మాట్లాడడం లేదు, చేసుకుంటూ పోతా ఉంటా అంతే.
ఏం మాట్లాడకూడదు, ఏం మాట్లాడకూడదు, మాట్లాడాల్సిన అవసరం లే. దేవుని దయ వల్ల నాకు కూడా మంచి ఇల్లు దొరికింది. ఆ ఇది నువ్వు చూసిందిలే, నేను చూసిందిలే, అది ఆఫీస్ ద్వారా వచ్చింది, అది ఏ దేవుడు ఉంటుందో కూడా తెలియదు.
ఆ, ఆ,
ఆ కొత్తవాడు వచ్చి వాడికి భాష రాకుండా ఉంటే ఖచ్చితంగా రిస్క్ అవుతుంది.
అవును.
మనకి భాష వస్తుంది, మనకి రూట్లు తెలుసు, మన మనకి అదే బండి తోలడం తెలుసు, వీడు ఎట్లా తోలాలా ఎట్లా ఆ ఉండాలనేది తెలుసు, వీళ్ళతో ఎట్లా ప్రవర్తించాలో తెలుసు. కాబట్టి ఆ మనం కూడా ఈడ, ఆ, మనకి ప్రస్తుతానికి అయితే మనతో మంచిగానే ఉండవు. ఇంకా నాతో పాటు ఇంకో డ్రైవర్ కూడా ఉన్నాడు. అంటే ఈ రెండు ఇల్లు అనమాట, ఇద్దరు రెండు ఆనుకో ఉన్నాయి.
ఆ,
ఒక ఇల్లు వచ్చి మా మేడం వాళ్ళది, ఇంకొక ఇల్లు వచ్చి మా మేడం వాళ్ళ చెల్లింది. ఆ అతనికి సపరేట్ రూమ్ ఉన్నది, అతను సపరేట్ రూమ్ ఉంటాడు. నా రూమ్ లో ఎవరు ఉంటారు, నేను ఒక్కనే ఉంటా. నాకు సపరేట్ రూమ్, అతనికి సపరేట్ రూమ్.
అతను కూడా మంచోడే పాపం, చాలా బాగా.
అంతేలేనా, మొత్తం అంతా మం అంతా మంచిగానే ఉంది. సో ఏమి ప్రాబ్లం ఏం లేదు. సో అలా ఏమైనా ప్రాబ్లం ఏమైనా అక్కడ ఏమైనా ప్రాబ్లం ఉంటే, ఏమైనా నీకు అలా ఏమైనా ప్రాబ్లంగా ఉంటే నువ్వు నాకు చెప్పు, నేను ఆఫీస్ వాళ్ళతో మాట్లాడి వాళ్ళు వాళ్ళతో మాట్లాడతారు.
ఆ,
నీకు ఇప్పటికి నీకేం లేదు.
ఉమ్.
సో ఏమైనా వస్తే అది రాదు.
ఆ, ప్రజెంట్ అయితే రాదు రాదు రాని కూడా, ఎందుకంటే మనకి భాష వస్తుంది కాబట్టి వాళ్ళు కూడా చెప్తారు, బా మనం ఏం చేయకూడదు, ఏం మాట్లాడకూడదు అని.
అంతే.
కొత్త వాళ్ళు వస్తే ఇంకా ఏం చెప్ చెప్పలేము, వాళ్ళు ఏమైనా మాట్లాడచ్చు, ఏమైనా చేయొచ్చు. ఇప్పుడు నేను కూడా ఫస్ట్ కొత్తలో వచ్చినప్పుడు మన నేను కూడా టార్చర్ అనుభవించాను. భాష నేర్చుకునేంత వరకు కొంచెం కష్టమే. మనకి భాష వస్తుంది కాబట్టి మళ్ళీ ఏమైనా కావాలని అడగచ్చు, మనం ఎక్కడికైనా పోవాలంటే అడగచ్చు, నువ్వు చేసింది తప్పు అని చెప్పచ్చు, నేను చేసింది తప్పు అయితే నన్ను కొట్టు అని కూడా అనొచ్చు.
అంతే.
ప్రజెంట్ అయితే నాకైతే బాగానే ఉన్నది, అన్ని కూడా ఇచ్చింది. ఇంకా నీకేమన్నా కావాలంటే ఇప్పుడు చెప్పు అని కూడా మేడం అంటుంది. సో అది ప్రజెంట్ బాగానే ఉంది దేవుని దయ వల్ల.
ఓకేనా. సో మన వాళ్ళకి ఏమైనా చెప్తావనా?
ఉమ్. వీడియో పెట్టినావు లైవా? ఏం చెప్పేది ఉంది, నాకు జావీద్ ద్వారా అయితే వచ్చిన నేను, జావీద్ చెప్పడం వల్ల అయితే వచ్చిన. ఆ, మంచి ఇల్లు అయితే దొరికింది నాకు దేవుడి దయ వల్ల. అంటే జావీద్ కూడా చూసినాడో లేదో ఈ ఇల్లు చూసిండాడు కూడా, ఎందుకంటే జావీద్కి దీనికి చాలా దూరము. ఆ కానీ నేను ధైర్యం చేసిన, జావీద్ ఆడికి చెప్పినాడు నిన్న నువ్వు దూరం పోతే మళ్ళీ నేను రాలేను, నా ఇబ్బంది అవుతుంది నా అని. నేను ధైర్యం చేసిన, ఎట్టయితే అట్టయింది మనకు బాస్ వస్తుంది లేదు ఏం చేస్తారు చూద్దాం వాళ్ళ కథ అని చెప్పి నేను ధైర్యం చేసి వచ్చిన. నాకు జావీద్ సుమారు పద్నాలుగు వందల కిలోమీటర్లు ఎంతో ఉన్నది, అంతేనా జావీద్?
అంతేనా, పద్నాలుగు వందలు.
ఆ, పద్నాలుగు వందలు ఉందంట. కానీ నేను భయపడలేదు, ఎందుకంటే నాకు బాధ వస్తుంది కాబట్టి వాళ్ళు ఏం చేస్తారో చూద్దామని చెప్పి అయితే వచ్చిన. సో దూరంగా ఉండాలని ఒక బాధ తప్ప నాకైతే మంచి ఇల్లు అయితే దొరికింది. మంచి వాళ్ళకి ఎప్పుడు మంచి జరుగుతుంది అంతే.
సరేనా అయితే, ఓకేనా.
ఓకే జావేద్. ఆ, సరే జావేద్.
సో అది చూసినారు కదా, అన్నతో అయితే మాట్లాడాను. సో అక్కడ ఇల్లు ఎలా ఉంది, కండిషన్ ఎలా ఉంది, అన్న పరిస్థితి ఎలా ఉంది మొత్తం కనుక్కున్నాను. మీరైతే విన్నారు కూడా. అదనమాట చెప్పినాను కదా. అన్న వచ్చేసి ఎక్కడి నుంచి స్టార్ట్ చేసినాడో, ఆ స్టార్ట్ చేసినప్పుడు ఎంత కష్టపడినాడో, ఇప్పుడు కూడా అన్న వచ్చేసి అదే విధంగా ఉన్నాడు, అదే విధంగానే మాట్లాడతాడు. ఎంత మంచి మనసు అంటే అన్నది మాట్లాడిన మాటల్లోనే తెలిసి ఉంటుంది మీకు. సో అదనమాట. వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కలుద్దాం, బాయ్ బాయ్.